Hi, hello, welcome to my channel. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా తమిళ హీరో jayam ravi తన 18 సంవత్సరాల మ్యారేజ్ లైఫ్కి ఎండ్ కార్డ్ వేస్తున్నట్టు, భార్య aarthiతో విడాకులు తీసుకుంటున్నట్లు అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట విడిపోవడం ఏంటి అని అభిమానులు షాక్కి గురయ్యారు. అయితే jayam ravi announce చేసిన తర్వాత ఆయన భార్య aarthi Ravi చేసిన పోస్ట్ ఇప్పుడు సంచలనంగా మారింది. మా వివాహం గురించి నా భర్త చేసిన అనౌన్స్మెంట్ షాక్కి, తీవ్రమైన బాధకి గురిచేసింది. ఆ అనౌన్స్మెంట్ నాకు తెలియకుండా జరిగింది. 18 సంవత్సరాల బంధం మాది. ఇలాంటి విషయాన్ని రెస్పెక్ట్, ప్రైవసీతో వ్యవహరించాలి నమ్ముతాను. నా భర్తతో ఈ విషయం కోసం డైరెక్ట్గా మాట్లాడడానికి ప్రయత్నించాను, కానీ ఏ లాభం లేదు. నన్ను, నా పిల్లల్ని ఈ అనౌన్స్మెంట్తో కంప్లీట్గా బ్లైండ్ సైడ్ చేశారు. ఈ పెళ్లి బంధం నుండి వేరు అవ్వడం అన్నది పూర్తిగా వన్ సైడ్ డిసిషన్ మాత్రమే. నా ఫ్యామిలీకి ఎలాంటి బెనిఫిట్ లేదు. నాకు ఉన్న బాధని పక్కన పెట్టి అనౌన్స్మెంట్ తర్వాత నా మీద జరిగిన అటాక్స్, నా క్యారెక్టర్ మీద జరిగిన అటాక్స్ అన్నీ ఫాల్స్ అని చెప్పడం ముఖ్యం. ఒక అమ్మగా నా పిల్లల వెల్ బీయింగ్ ముఖ్యం. ఇలాంటి అటాక్స్ నా పిల్లలని ఎఫెక్ట్ చేయకూడదు. నేను టైంని నమ్ముతా. ఈ సిచ్యువేషన్ త్వరలో అందరికీ అర్థమవుతుంది. ప్రెస్, మీడియా మరియు ఫ్యాన్స్కి ఇన్ని సంవత్సరాలు సపోర్ట్ చేసినందుకు thank you. ఈ టైంలో మీ ప్రేయర్, రెస్పెక్ట్కి నేను అప్రిషియేట్ చేస్తాను అంటూ పోస్ట్ చేశారు aarthi.